Hi friends, welcome back to my channel. ఇదైతే Ghrahanam తర్వాత రోజు అండి, మండే వీడియో. ఈ విధంగా అయితే ఇల్లు క్లీన్ చేసుకున్నానండి. చూడండి, మేమైతే Ghrahanam తర్వాత రోజు బెడ్షీట్లు అన్నీ మార్చుకుంటాము, ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటాము. ఇంటి ముందు ఇంట్లో మొత్తం అంతా క్లీన్ చేసి బెడ్షీట్లు మార్చి దేవుళ్ళు కూడా దీపాలు పెట్టుకోమండి. ఎందుకంటే Ghrahanam తర్వాత రోజు గుళ్ళో ఎలాగైతే దేవుళ్ళు అన్నీ క్లీన్ చేస్తారో అలాగే ఇంట్లో కూడా ఫోటోలు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాతే మేమైతే దీపాలు పెట్టుకుంటాము. ఈ విధంగా అయితే మొత్తం మార్నింగ్ లేచి ఇల్లు క్లీన్ చేసుకొని అన్ని పనులు చేసినప్పటికైతే ట్వెల్వ్ థర్టీ అలాగ అయిందండి. వంట చేసేసి అన్నం తినేసిన తర్వాత మా బాబుకి కొంచెం అన్నం తినిపించేసి నేనైతే మాత్రం ఈ విధంగా దేవుళ్ళు క్లీన్ చేయాలి కదా, ఇంకా మంగళవారం నుండి సుబ్రహ్మణ్య స్వామి పూజ చేద్దాం అనుకుంటున్నాను అలా అని చెప్పేసి, అంటే ప్రతి మంగళవారం చేద్దామని చెప్పేసి ఈ విధంగా ఫోటోలన్నీ తీసి పక్కన పెడుతున్నాను. ఈలోపు అయితే మా బాబు వచ్చేసాడు, నేను కూడా క్లీన్ చేస్తానని చెప్పి. చూడండి ఎంత దుఃఖ పెట్టాడంటే అంత దుఃఖ పెట్టాడండి నన్ను. అసలు నేను తీసిన విగ్రహాలన్నీ వాడి కింద పెట్టి, నేనేమో వాటర్లో వేస్తే అవేమో కింద పెట్టి వాటికి అభిషేకం చేసి మొత్తం వాటర్ వాటర్ చేసేసాడండి. చూడండి ఈ విధంగా అయితే ఎప్పటి నుంచో ధూళి పట్టిపోయి ఉంటాయి కదండి. అంటే నేను శ్రావణ మాసం ముందు క్లీన్ చేశాను. ఏదైనా మాకు పక్కనే విండో ఉంది కదా, వెలుతురు ఫుల్గా రావడం వల్ల ఏమో కానీ ఫుల్ ధూళి ఉంటుంది. ఇదేంటంటే శివుడికి అభిషేకంకి అలా చుక్క చుక్క వాటర్ పడుతుందండి, చాలా బాగుంటుంది. శివరాత్రి టైంలో దాన్ని యూస్ చేస్తూ ఉంటారు మా ఆయన అయితే, ఆ రోజంతా లింగం మీద పడేటట్టు. ఒకసారి బయటకు వెళ్ళినప్పుడు అదైతే కొనేసి తీసుకొచ్చారు. నేనైతే ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఒక మంచి కర్చీఫ్ తీసుకొని, అంటే దేవుళ్ళకి వేరే మేమైతే క్లాత్లు ఉంచుకుంటామండి. ఈ విధంగా అయితే ఉంచుకోవాలండి, ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాము. అందువల్ల మనం రెగ్యులర్గా యూస్ చేసే క్లాత్లు వేరేగా ఉంచుకోవాలి, మనం దేవుడికంటూ వేరే పెట్టుకోవాలి. ఈ విధ దేవుడికంటూ వేరేగా పెట్టుకోవాలండి. ఈ విధంగా అయితే నేను అమ్మవారి ఫోటో ఇంకా మిగిలిన ఫోటోలన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకొని పక్కనైతే పెడుతున్నాను. ఎందుకంటే మనమైతే మాకైతే ఇంట్లో దేవుడికి అయితే అయితే ఇవ్వలేదండి, వేరేగా ఇలా పెట్టుకోవడానికి జస్ట్ అలా చూపించారు అంతే. అలా అని చెప్పేసి మేము ఒక చిన్న టీపై తీసుకొని ఈ విధంగా అయితే మేము దేవుడికి ఒక, మాకు డబుల్ బెడ్రూమ్ అది, ఇంకొక బెడ్రూము ఎలాగో యూస్ చేయం కదా అని చెప్పేసి ఇంకో బెడ్రూమ్లో అయితే మేము దేవుడిని ఈ విధంగా సెట్ చేసుకున్నాము. ఎందుకంటే మనకంటే ఎత్తులో దేవుడు ఉండాలి కదా అని చెప్పేసి అని ఈ విధంగా అయితే మొత్తం నేను క్లీన్ చేసుకున్నానండి. వెనక గోడ మొత్తం అంతా ఎక్కడ మనం పూజ చేసే ఏరియా మొత్తం నీట్గా ఒత్తుకొని నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి మీకే అర్థమవుతుంది. ఇంకా స్టూల్ కూడా నీట్గా తుడిచేసి పక్కన పెట్టేసి కింద కూడా నీట్గా చేసేసాను. ఈలోపు మా బాబు అయితే మొత్తం వాటర్ చేసేసాడు కదా, అది కూడా ఎత్తుతున్నానండి. ఇంకా చూడండి ఫోటోలకేమో నేను కూడా బొట్లు పెట్టేస్తానని చెప్పి వచ్చాడు. ఇంకా నేను కూడా పెడతానని చూడండి ఎలా కొట్టుకుంటున్నాడు, నేను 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 అని చెప్పి. ఒరే ఆగరా ఒక్క నిమిషం అని నేను చెప్తున్నాను. ఇంకేమో ఈ విధంగా అయితే ఇంకా నేను వీడు కలిసి అయితే బొట్లు అయితే పెడుతున్నామండి. చూడండి వాడైతే ఎప్పుడు అలా విగ్రహాలు ఉన్నాయి కదా వాటి మీదే దృష్టి అంతా ఉంది వాడికి. ఎందుకంటే ఇంకా శివలింగం తీసి ఓం ఓం అని చెప్పేసి ఆ వాటర్ ధూళి వాటరే వాటి మీద అభిషేకం చేసేస్తున్నాడండి. ఏదైనా చిన్నపిల్లలు కదా. ఈ విధంగా అయితే ఫోటోలన్నింటినీ బొట్లు పెట్టి నీట్గా పెట్టుకొని ఇంక నేను నేనే చూసి మురిసిపోతూ ఉన్నానండి అక్కడ. చూడండి ఎలా చూసుకుంటున్నానో ఎలా ఉందని చెప్పి. ఇంకా అన్ని ఫోటోలు బొట్లు పెట్టేసిన తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసి తీసుకురావడానికి. ఈ విధంగా అయితే తోమ్ అక్కడ తోమాల్సిన సామాన్లన్నీ తోముకొని దేవుడి విగ్రహాలన్నీ వెండివి వెండి ప్లేట్లు అన్నీ ఉన్నాయి కదా, అవన్నిటిని అయితే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి ఏ విధంగా వచ్చాయో, నల్లగా అయిపోతాయండి వెండి వేగంగా. ఈ విధంగా అయితే నేనైతే నిమ్మకాయ, సబీనా ఇంకా పీతాంబరి పెట్టి వీటిని క్లీన్ చేస్తానండి. వీటికంటూ ఒక చిన్న బ్రష్ అయితే యూస్ చేస్తాను, చిన్న విగ్రహాలు కదా అందుకని చెప్పి. చూడండి ఈ విధంగా క్లీన్ చేయడం వల్ల ఎంత తెల్లగా వచ్చాయో. ఈ విధంగా అయితే ప్రతి ఒక్క దానికి నేనైతే గంధం ఇంకా కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. చూడండి ప్రతి దానికి నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే చూడండి శివలింగంకి అన్నిటికీ నీట్గా చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఒక్కసారి స్టార్ట్ చేసామంటే. ఇంకా అమ్మవారికి ఆసనం వేసాను చూడండి, లక్ష్మీదేవికి అయితే అక్కడ పెట్టేసి ఇంకా రెండు ఏనుగులు కూడా ఉంటాయి కదా, ఆ రెండు ఏనుగులను అటువైపు ఇటువైపు పెడుతున్నాను. ఇంకా ప్రతి ఒక్కటి ఇంకా నేను మేమైతే ఎల్లో కలర్ ఇది ఉంటుంది కదండి జాకెట్ పీసు, దానిపైన అయితే కృష్ణుడిని పెట్టుకున్నాము. ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి ఇంకా సరస్వతీదేవి వరుసగా అన్నీ, ఇంకా శివలింగము, ఇంకా ఏంటంటే ఇంకా శివలింగం పక్కనేమో ఇదండి అన్నపూర్ణాదేవి, ఇంకా షిరిడి సాయిబాబాని కూడా పెట్టుకున్నాను. చూడండి మొత్తం డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నగల అలంకారం అండి. సుబ్రహ్మణ్య స్వామికి అయితే నేను తిరుత్తని వెళ్ళానండి తిరుపతి దగ్గర. అప్పుడు ఈ విగ్రహము ఇంకా ఈ దండ అయితే తీసుకొచ్చాను. ఇంకా కృష్ణుడికి చిన్న పూసల దండ అండి. ఇంకా వెంకటేశ్వర స్వామి కూడా ఈ విధంగా బొట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా అయితే పసుపు కుంకుమ ఇవన్నీ ఒక దాంట్లో నీట్గా పెట్టుకొని దేవుడి సామాన్లు కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకున్నానండి. చూడండి ఈ విధంగా అయితే నీట్గా పెట్టుకుంటానండి నేను ప్రతిసారి నీట్గా క్లీన్ చేసుకున్న ప్రతిసారి ఈ విధంగా చేసి పెట్టుకుంటాను. ఇంకా నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి పూజ అన్నాను కదా, అదంతా నీట్గా ఒత్తుకొని పీట కూడా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పని అంతా అయ్యేసరికి రెండు గంటలు పట్టిందండి. తర్వాత ఏమో నెక్స్ట్ రోజుకి ఇడ్లీల కోసం ఇంకా గారెల కోసం అని చెప్పేసి రుబ్బేసాను. మా బాబు ఏమో గ్రైండర్ ఎలాగెలా తిరుగుతుందని చెప్పి చూడండి నాకు ఎలా భయపెడుతున్నాడు, ఇలా చేయి పెడితే ఇలాగ అవుతుంది అని చెప్పేసి. ఇంకా గారెలకి అయితే రుబ్బు అయిపోయింది, దాన్ని తీసేసి నెక్స్ట్ ఏమో నేను పప్పు ఇడ్లీకి అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత నేనైతే ఇదిగోండి ఈ దంచుకునే పచ్చళ్ళది అయితే తీసుకొని వచ్చానండి. దీనికి అయితే బొట్ రోటి పచ్చళ్ళు చేసుకుంటాం కదా దానికోసం అని చెప్పేసి అని దీన్ని అయితే తీసుకొచ్చానండి. ఇది ఎంత అయ్యి ఉంటుంది గెస్ చేయండి. నేనైతే ఇది తీసుకొచ్చాను. ఇది ఎప్పటి నుంచో వాడకుండా అలా వదిలేస్తున్నానండి, వారం అయిపోయిందని చెప్పేసి. దీనికోసమని కొంచెం బియ్యం నానబెట్టానండి. ఫస్ట్గా ఈ విధంగా లక్ష్మీదేవితో సమానం కదా అని చెప్పేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ విధంగా అయితే బియ్యం దంచుకున్నానండి. దానిలో ఏ నాకైతే దంచడం రాదు కానీ ఏదో ఒకలా దంచాను. ఇంక నైట్ అయితే అయిపోయిందండి. ఇంక నీట్గా క్లీన్ చేసుకొని సామాన్లు అన్నీ నీట్గా కడుక్కొని వంట అయితే చేశానండి. చూడండి, దొండకాయ ఫ్రై ఇంకా రైస్ అయితే పెట్టి మధ్యాహ్నం రసం చేశాను కదా, అది కూడా ఉందండి. ఇంకా మా బాబాయ్తో మొత్తం వాటర్ వాటర్ చేసేసాడు. ఇంకా అదంతా నీట్గా కడుక్కొని ఇంకా గ్రైండర్ కూడా కడిగాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.